అందరికీ శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారా? సో ఈ వీడియోలో మేము తెలుసుకోబోతున్నాం దక్షిణామూర్తి గురించి అండి. అసలు దక్షిణామూర్తి గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి, దక్షిణామూర్తి ఎవరు అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు విషయం చెప్పండి, మీలో ఎంతమంది శివాలయాలకు వెళ్తే దక్షిణం గోడ దగ్గర ఉన్న దక్షిణామూర్తిని చూసి కూర్చుని ఆయన దగ్గర మౌనంగా ఉండి వెళ్తున్నారు చెప్పండి? నేనైతే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూడలేదు. తమిళనాడులో అయితే ఖచ్చితంగా వాళ్ళు దక్షిణామూర్తి విగ్రహం కనిపిస్తే మీరు కూర్చుంటారు, కూర్చుని మౌనముద్ర వేసుకుని వెళ్తూ ఉంటారనమాట. సో అలాంటి దక్షిణామూర్తి దేవాలయాలు, ఆయనకి దేవాలయాలు, మండపాలు, దీపరూప నైవేద్యాలు ఇలా అవసరం లేదు. దక్షిణామూర్తికి ఎప్పుడు మనకి జ్ఞానం అనేది ఉంటుందన్నమాట. ఈ మెడిటేషన్ హాల్ అని చెప్తుంటాం కదా, అవి ఎక్కువ దక్షిణామూర్తికి ఉంటూ ఉంటాయి. దక్షిణామూర్తి దగ్గర మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. కనీసం చిన్ముద్ర, ఇలా చిన్ముద్ర వేసుకుని మనం మౌనంగా ఆయన ముందు కూర్చుంటే చాలు. ఇలా దక్షిణామూర్తి గురించి చాలామందికి అవేర్నెస్ వస్తుంది మధ్యన యూట్యూబ్ వల్ల. సో ఇంకొంచెం అవేర్నెస్ తీసుకురావడానికి నేను ఇప్పుడు దక్షిణామూర్తి గురించి చెప్తున్నాను. అలాగే మొన్న మన కామెంట్ సెక్షన్లో కూడా ఎవరు అడిగారు, దక్షిణామూర్తి గురించి చెప్పమని అడిగారు. సో దాని గురించి మొత్తం ఇప్పుడు నేను దక్షిణామూర్తి గురించి చెప్పడానికి ప్రయత్నిస్తాను. నేను దక్షిణామూర్తి స్తోత్రంని నా ఇంటర్మీడియట్ ఉన్నప్పటి నుంచి దక్షిణామూర్తి స్తోత్రాన్ని నేర్చుకున్నాను. ఇంటర్మీడియట్లో నేను దక్షిణామూర్తి స్తోత్రం నేర్చుకున్నాను. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా నేను ప్రతి లక్షవారము అలాగే వీలైన ప్రతిరోజు మ్యాక్సిమం దక్షిణామూర్తి స్తోత్రం చేసుకుంటూనే ఉంటాను నేను. ఎందుకంటే అంత పవర్ఫుల్ స్తోత్రం దక్షిణామూర్తి స్తోత్రం అనమాట. దాని గురించి మీకు చెప్పడానికి ప్రయత్నిస్తానండి. దక్షిణామూర్తి అవతారం ఎలా వచ్చింది అంటే, మనకి పూర్వం మనకి సనత్ సనందాది కుమారులు అంటే మనకి సనత్ కుమారులు ఉంటారు కదా, మనకి బ్రహ్మమానసపుత్రులు సనత్ కుమారులు, వీళ్ళు బ్రహ్మజ్ఞానం గురించి మొత్తం అంతా తిరుగుతున్నారు అనమాట. ముల్లోకాలు తిరుగుతూ ఉన్నారు. తిరిగేసరికి ఎక్కడ వాళ్ళకి బ్రహ్మజ్ఞానం కనిపించే అలా లేదనమాట. ఆ స్కోప్ లేకుండా పోయింది. అంటే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. విష్ణు ఏమో లక్ష్మీదేవితో కలిసి ఆనందంగా ఆయన పనులు ఆయన ఉన్నారు. తర్వాత శివుడి దగ్గరికి వెళ్తే శివుడేమో శివతాండవం చేసుకుంటూ అమ్మవారితో ఆయన పనులు ఆయన ఉన్నారు. అలాగే బ్రహ్మ దగ్గరికి వెళ్తే బ్రహ్మ అమ్మవారు వీణ ఇద్దరు వాయించుకుంటూ వాళ్ళ ఒక ఆనందంలో వాళ్ళు ఉన్నారనమాట. ఇలా మూడు లోకాలు వెళ్ళేసరికి ముగ్గురు కూడా వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. వీళ్ళని చూసుకుని సంత్ కుమారులు అనుకున్నారు, వీళ్ళకి జ్ఞానం ఇచ్చేంత యోగ్యం వీళ్ళకి లేదని చెప్పేసి పడమర దిక్కు నుంచి మనకి ఈ యొక్క ఉత్తర దిక్కుగా ప్రయాణం చేస్తూ ఉన్నారు అనమాట. సనత్ కుమార్ ప్రయాణం చేసినప్పుడు ఒక వృక్షం కింద ఒక యువకుడు కనిపించాడు. ఆ యువకుడు ఎలా ఉన్నాడు అంటే చిరుమంద హాసంతో చాలా చక్కగా చిన్ముద్ర వేసుకుని మౌనంగా ధ్యానం చేసుకుంటున్నాడు అనమాట. ఆ యువకుని దగ్గర చూసేసరికి వీళ్ళ మనసులో ఉన్న కోరికలు, ఆలోచనలు, అలాగే బ్రహ్మజ్ఞానం తెలుసుకోవాలనే ఆకాంక్ష అంతా కూడా ఆ యువకుని చూడగానే వాళ్ళకి ఆ ప్రశ్నలకు జవాబులు వచ్చాయన్నమాట. అప్పటి నుంచి వాళ్ళు ఆ ఒక యువకుడి దగ్గరే ఉండిపోయారనమాట. అలా ఉండిపోయేసరికి ఒకానొక రోజు ఆ యువకుడి నుంచి తన ఒక ఒరిజినాలిటీ అంటే ఏమంటారు, మనకి సాక్షాత్కారం కనిపించింది అనమాట. అప్పుడు ఆయన ఎవరు అంటే సాక్షాత్ పరమేశ్వర స్వరూపంలో ఉన్న ఒక మూర్తి, ఆ మూర్తి అనమాట. అంటే ఆయన ఎట్లా ఉన్నారు అయ్యా అంటే పరమేశ్వరులాగే పులి చర్మం ధరించుకుని ఒక చెవుకి ఏమో మనకి సర్ప కుండలం కనిపిస్తుంది, ఇంకొక చెవుకేమో ఆయనకి అమ్మవారి యొక్క ఆభరణం కనిపిస్తుంది అనమాట. అంటే అమ్మవారి ఆభరణం ఎందుకుంది అంటే అర్ధనారీశ్వర తత్వాన్ని సూచిస్తుంది దక్షిణామూర్తి యొక్క స్వరూపం అనమాట. ఇలాగా దక్షిణామూర్తి అసలు ఎలా ఉంటారు అంటే నాలుగు భుజాలతో కనిపిస్తూ ఉంటారండి. నాలుగు భుజాల్లో మనకి దక్షిణామూర్తి యొక్క ఎడం భుజం మీద ఎడం భుజం చేతిలో మనకి ఏం కనిపిస్తుంది అంటే అగ్ని పాత్ర కనిపిస్తుందండి. అగ్ని పాత్ర అంటే ఏంటంటే మనలో ఉన్న అజ్ఞానము, అంధకారము అన్నీ కూడా ధ్వంసం చేసి తేజస్సు మనకి ఇవ్వడానికి అగ్ని ఒక పాత్ర పట్టుకుంటూ ఉంటారనమాట. కుడి చేతిలోనేమో ఢమరుకము అలాగే అక్షమాల పట్టుకుని ఉంటారు. ఢమరుకం ఎందుకంటే సమస్తమైన సౌండ్స్ ఈ యొక్క అంటే మనకి పంచభూతాల్లో ఉన్న ప్రతి ఆకాశం అంటే ఏం సూచిస్తుంది, మనకి శబ్దం సూచిస్తుంది ఆకాశం. ఆకాశతత్వం అంతా కూడా ఆయన ఢమరుకంలో ఢమఢమనామాలు చేస్తూ ఉంటారు. అలాగే ఇక స్ఫటికమాల ఎందుకంటే జ్ఞానం ప్రసాదించడానికి. అలాగే అగ్ని మన పంచభూతాల్లో ఒకటి, సౌండ్, ఆకాశతత్వము, అగ్నితత్వము, సమస్త తత్వాలన్నీ కూడా పంచభూతాల్ని ఆయనలోనే పెట్టుకున్న మూర్తి దక్షిణామూర్తి అన్నమాట. సో ఇలా మనం దక్షిణామూర్తి తీసుకుంటే ఇంకొక కింద మనకి దక్షిణామూర్తి ఫోటో పక్కన మీకు వేస్తాను, ఒకసారి కంప్లీట్గా చూడండి. ప్రింట్ తీసి పెట్టుకోండి. దక్షిణామూర్తి ఫోటో మంచి ఫోటో జిరాక్స్ తీసుకుని ఇంట్లో పెట్టుకోండి. పిల్లలు చదువుకున్న చోట ఖచ్చితంగా దక్షిణామూర్తి ఫోటో పెట్టండి. కనీసం రోజులో స్నానం చేసిన తర్వాత 5 నిమిషాలు ఆయన ముందు కూర్చోడానికి ప్రయత్నించండి. ఇంకొక చేయి మనకి చిన్ముద్ర కనిపిస్తుంది. ఈ చిన్ముద్రలో ఉన్న బొటన వేలు దక్షిణామూర్తి యొక్క తత్వాన్ని సూచిస్తుంది. అలాగే చూపుడు వేలు సాధకుడి యొక్క తత్వాన్ని సూచిస్తుంది అనమాట. అలా చిన్ముద్ర వేసుకుని ఉంటారు. ఒక పక్కన ఈ చేతిలో కిందన్న ఈ చేతిలో దక్షిణామూర్తికి ఈ చేతిలో మనకి వేదాలు, అలాగే ఈ యొక్క గరికి పోచు కూడా పట్టుకుని ఉంటారు అనమాట. అంటే ఏంటంటే సమస్త వేదాలని ఆయన చేతిలోనే ఉన్నాయి అన్నట్టుగా ఈ యొక్క వేదాలను పుస్తకం పట్టుకుని ఉంటారు. ఈ చేతిలో ఏమో మనకి చిన్ముద్ర వేసుకుంటూ ఉంటారనమాట. ఇలా దక్షిణామూర్తి 4 భుజాలతో కనిపిస్తూ ఉంటారండి. ఆ తర్వాత దక్షిణామూర్తి కాలు చూసుకుంటే వీరాసనం వేసుకుంటారు. వీరాసనం అంటే ఏంటంటే స్థిరత్వాన్ని ప్రతీక, అంటే కదలకుండా ఒక స్థిర నివాసానికి వీరాసనం వేసుకుంటూ ఉంటారు అనమాట. సో వీరాసనం వేసుకుని ఒక కాలేమో భూమికి సూచిస్తూ ఉంటుంది అన్నమాట. భూమి సూచిస్తే అంటే ఒక భూమిలో కింద మనకి ఒక కాలు కింద ఒక రాక్షసుడు ఉంటాడు. ఆ రాక్షసుడు దేనికంటే మనలో ఉన్న అజ్ఞానము, అంధకారము, అలాగే అహంకారము, ఈ యొక్క ఇంద్రియ గుణాలన్నీ కూడా మనకి అణిగి తొక్కినట్టుగా మనకి దక్షిణామూర్తి యొక్క కాలు కనిపిస్తుందండి. కాలు మీద రాక్షసుడు ఉంటాడు. ఆ రాక్షస స్వరూపమే మనలో ఉన్న ఈ యొక్క తత్వాలన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇలా దక్షిణామూర్తి మనకి ఆయన చుట్టూ కూడా ఒక వృద్ధులైన శిష్యులు ఉంటారన్నమాట. వృద్ధుల శిష్యులు ఎందుకున్నారు అంటే మనకి విద్యకి వయసు సంబంధం లేదు. అంటే మనకి 70 ఏళ్ళు వచ్చినా, 80 ఏళ్ళు వచ్చినా, 60 ఏళ్ళు వచ్చినా కూడా మనం నిత్య విద్యార్థులే. అంటే విద్యకి వయసుతో సంబంధం లేదు అన్నట్టుగా ఒక రిప్రజెంటేషన్ కింద అక్కడ ఆయన చుట్టూ కూడా వృద్ధులు ఉంటారనమాట. ఆ వృద్ధులు ఎవరు అంటే మనకి సనత్ కుమారులే అండి. ఆ తర్వాత దక్షిణామూర్తి ఇంకా మొత్తాన్ని ఆయన్ని మనం చూసుకుంటూ ఉంటే, ఆ మొత్తం ఆ యొక్క విజువలైజేషన్ మనం చేసుకుంటూ ఉంటే, ఎవరైతే దక్షిణామూర్తి చరణాలు పట్టుకుని ఉంటారో, అంటే మన అజ్ఞానం అంధకారం అన్నీ కూడా ఆయన కాలి కింద పెట్టేసి మనం ఉంటామో మెల్లగా ఆయనలోకి మనం ఐక్యమైపోతామని చెప్పేసి మనకి కనిపిస్తుంటుంది. అలాగే దక్షిణామూర్తి దేని కింద ఉంటారు అంటే వటవృక్షం. వటవృక్షం అంటే పెద్ద చెట్టు ఉంటుంది కదా మనకి, మర్రి చెట్టు ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. అలాంటి పెద్ద వటవృక్షం కింద ఉంటారనమాట. అలాగే దక్షిణామూర్తి పైన మనకి చెట్టు పైన ధ్రువతార కనిపిస్తుంది. ధ్రువతార అంటే ఏంటంటే మనకి హోల్ స్టార్. ఇది మనకి దేవతల నివాసమైన ధ్రువతార అనమాట. ఈ సమస్త దేవతలు ఇవందరూ కూడా దక్షిణామూర్తి దగ్గరే ఉంటారని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంటుంది అనమాట. అయితే చాలా మందికి దక్షిణామూర్తి స్తోత్రం అనేది తెలియదు కదా. సో తెలిసే ఉంటుంది, కానీ కొంతమంది మాక్సిమం తెలియని వాళ్ళ గురించి నేను చెప్తున్నాను అన్నమాట. మన ఎవరో కామెంట్ సెక్షన్ అడిగారు కాబట్టి మీకు చెప్తున్నాను. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వశిష్టాంతే వసదృషిగణై ఆవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్ర ఆనందరూపం స్వాత్మారామం మృతవదనం దక్షిణామూర్తిమీడే వటవిటపి సమీపే భూమిభాగే నిషన్నం సకలముని జనానాం ధ్యానదాతారమారాత్ త్రిభువన గురుమీశం దక్షిణామూర్తిమీడే. మనకి ఆ స్తోత్రం ఉంటుందన్నమాట. అంటే ఆ స్తోత్రంలో ఏముంటుందంటే నేను చెప్పిన విధానం అంతా కూడా మనకి ఆ స్తోత్రంలోనే కనిపిస్తూ ఉంటుంది అనమాట. చిన్ముద్రతో ఆ అందరిని ఎలా అనుగ్రహం చేశారని చెప్పేసి ఉంటుంది. ఈ స్తోత్రం మొత్తం కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఖచ్చితంగా డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ఈ వీడియోకి మాత్రం స్తోత్రాన్ని డౌన్లోడ్ చేసుకోండి, PDF download చేసి పెట్టుకోండి. అలాగే నేను చాగంటి కోటేశ్వర గారు చెప్పిన ప్రవచనం వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దక్షిణామూర్తి స్తోత్రం ప్రవచనం అంతా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు, పద విభజన చేసి మరీ చెప్పారండి chaganti koteswara rao గారు. సో అది కూడా మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను, దాన్ని కూడా మీరు చేసుకోండి. అలాగే రేపు లక్షవారం అంటే గురువారం కాబట్టి రేపటి నుంచి దక్షిణామూర్తిని పట్టుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు ఎందుకు వీడియో పెడుతున్నాను పని కట్టుకున్నాను అంటే రేపు లక్షవారం కాబట్టి రేపు పనికి వస్తుందని చెప్పేసి ముందుగానే మీకు ఒక రోజు ముందే నేను మీకు చెప్తున్నానండి. ఈ మాఘమాసము అలాగే గురువారము చాలా పవిత్రమైన రోజులు. దక్షిణామూర్తిని పట్టుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ దక్షిణామూర్తి ఎందుకు పట్టుకోవాలి అంటే మనకి విద్య కావాలా ఇచ్చేస్తారు, జ్ఞానం కావాలా ఇస్తారు, లేకపోతే తెలివి కావాలా ఇస్తారు, మనకి సమస్యలు ఉన్నాయా తీర్చేస్తారు, what not ప్రతిదీ కూడా మనం దక్షిణామూర్తిని పట్టుకుంటే మనకి ఖచ్చితంగా మనకి విద్య అబ్బడం కానీ లేకపోతే విద్యలో ఉన్నత కానీ ఇవన్నీ కూడా ప్రమోషన్స్ ఇవన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయండి. దక్షిణామూర్తిలోనే ఇంకొక మూర్తి కూడా మనకు కనిపిస్తూ ఉంటారు, సాంబా దక్షిణామూర్తి అని చెప్తూ ఉంటారు. ఈయనేమో దక్షిణామూర్తి అయితే ఆయన సాంబా దక్షిణామూర్తి. అంటే సాంబా దక్షిణామూర్తి అంటే అమ్మవారిని ఒళ్ళో కూర్చోబెట్టుకుని మనకు కనిపిస్తూ ఉంటారు. సో ఆ సాంబా దక్షిణామూర్తి గురించి మరియు ఇంకో వీడియోలో మనం మాట్లాడుకుందామండి. అప్పటి వరకు సెలవు, నమస్కారం. శ్రీమాత్రే నమః అండి. జై శ్రీరామ్. అలాగే ఎవరైనా దక్షిణామూర్తి స్తోత్రం చేసుకోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఖచ్చితంగా చూసి చేసుకోండి. నాకు తెలిసి వీడియో మీకు నచ్చే ఉంటే నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ కూడా చేసేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే పిల్లలున్న ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా దక్షిణామూర్తి ఫోటోని పెట్టుకుని మాత్రం ఉండండి. డైలీ 5 minutes, 5 అంటే 5 minutes ఆయన చూడండి.
చూడడం అంటే ఇలా కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకుని కూర్చోండి, అప్పుడే అంతే. అంతకన్నా మనం ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. సర్వం శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మార్పణమస్తు. శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.